అంత్యక్రియలలో గరుడ పురాణాన్ని ఎందుకు పఠిస్తారు? హిందూ అంత్యక్రియల ఆచారాలలో పన్నెండు రోజుల దుఃఖ దినం ఉంటుంది, ఎందుకంటే మరణించిన పదకొండవ మరియు పన్నెండవ రోజులలో వ్యక్తి మరణించిన బంధువులను కలుస్తాడని చెబుతారు. ఆ తర్వాత పదమూడవ రోజున వైకుంఠ సమారాధన అనే ముఖ్యమైన వేడుక జరుగుతుంది. వేడుకలో మరణించిన వ్యక్తి కుటుంబంలోని ప్రతి ఒక్కరికీ గరుడ పురాణాన్ని జపిస్తారు. ఈ పురాణాన్ని వినడం లేదా చదవడం ద్వారా మీరు పుణ్యం సంపాదిస్తారని అంటారు. మన సౌకర్యానికి అనుగుణంగా ఆచారాలు మరియు సంప్రదాయాలను మనం రూపొందించుకుంటున్న ఈ ప్రపంచంలో మరణించిన వ్యక్తికి గౌరవప్రదమైన నిష్క్రమణ ఇవ్వడం ముఖ్యం. గరుడ పురాణ మంత్రాలతో వారికి వీడ్కోలు చెప్పడం ద్వారా వారి గత పాపాలన్నింటినీ వదిలించుకోవడానికి మనం సహాయం చేస్తున్నాము. ఇది చనిపోయిన వ్యక్తికి మోక్షాన్ని అందిస్తుంది. అంత్యక్రియల వేడుకలలో దీనిని పఠించడానికి ఇది ప్రధాన కారణం. Garuda puranam మరియు గరుడ పురాణంకి కహానీ మంత్రాలు మంచి మరియు చెడు పనుల గురించి మనకు చాలా చెబుతాయి.